జై జగన్నాథ్. భువనగిరి రథయాత్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇస్కాన్ ఆధ్వర్యంలో ఎంత కోలాహలముగా భక్తులు నృత్యం చేస్తున్నారో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేల తడిసి ఉంది. వరుణదేవుడు కూడా జగన్నాథుడికి సేవ చేయాలనుకున్నారు. కొద్దిసేపు అలా నీటిని చిలకరించి ఆనందపడి తన వంతుగా భక్తులకు ఉల్లాసాన్ని ఇస్తూ జగన్నాథుడికి సేవ చేసి వెళ్ళిపోయారు. జగన్నాథుడు కూడా భక్తుల యొక్క ఉత్సాహభరితమైన నృత్యగీతాలకు సంతుష్టుడను అయ్యాను అని గుర్తుగా వరుణదేవుణ్ణి పంపించాడు అనిపిస్తుంది కదా. మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. హరే కృష్ణ.